హాయ్ అందరికీ, మీలో ఎంతమందికి సీతాఫలాలు అంటే ఇష్టము? నాకైతే చాలా ఇష్టము. మొన్న మా వారు ఊరు వెళ్ళినప్పుడు రోడ్ సైడ్ అమ్ముతారు కదా, అక్కడ తక్కువ అమ్ముతారు రోడ్ సైడ్కి, ఇంకా అందుకనే తీసుకొచ్చాడనమాట. ఐదు వందలకి ఇవన్నీ ఇచ్చారంట. ఇవన్నీ కాయలు అనమాట, పండ్లు కాదు. ఇంకా అందులో నుంచి ఇవాళ అయితే కొన్ని పండ్లు అయ్యాయి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ టిఫిన్ కూడా చేయకుండా ఒక పట్టు పట్టేశాను. చిన్నప్పుడైతే ఫుల్ తినేవాళ్ళం, ఇప్పుడే కరువు అయిపోయాయి. అబ్బా, కరువు అంటే కరువు కాదు, దొరుకుతున్నాయి ఇప్పుడు కూడా. కాకపోతే మనం కొనలేని పరిస్థితి. వంద రూపాయల కేజీ అంటే ఆ వందకు నాలుగే వస్తాయి. ఇంకా పెద్దల పండుగ రోజు కొనుక్కొస్తే ఆ నాలుగు పండ్లు మా ఇంట్లో వాళ్ళు నువ్వు తింటావా నేను తింటావా అన్నట్టుండే పరిస్థితి. ఇప్పుడు కరువు అయిపోయాయి కానీ చిన్నప్పుడు మాత్రం ఫుల్ తినేవాళ్ళము. ఇప్పుడు నేను చిన్నప్పుడు ఎంత ఫుల్ తిన్నానో ఇప్పుడంత కరువు అయిపోయాయి. అంటే మాది పల్లెటూరు, ఫుల్ గుట్టలు ఉంటాయి. ఇంకా సండే వచ్చిందంటే అయిపోయాయి, నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి సంచులు తీసుకొని ఇంకా ముండ్లనక పాములనక వెళ్ళి ఫుల్ కోసుకొచ్చుకునే వాళ్ళము. అసలు పండ్లు అంటే ఎలా ఉండాలంటే అందులో గింజలే ఉండొద్దు. గింజలు ఉండకుండా పండ్లు ఉంటాయని మీరు అనుకోవచ్చు. అవునండి, పెద్ద పెద్ద వాటిలో అసలు గింజలే ఉండవు. మేము అలాంటివి చూసి మరీ తెచ్చుకునే వాళ్ళం. ఏదేమైనా చిన్నప్పటి రోజులు వేరబ్బా, మళ్ళీ ఆ రోజులైతే రావు. బాయ్.